వైజాగ్లో కీలక నియోజకవర్గం వైజాగ్ నార్త్. 2009లో ఏర్పాటైన ఈ నియోజకవర్గం తొలి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జెండా ఎగరేసింది. రాష్ట్ర విభజన తరువాత జరిగిన రెండు ఎన్నికల్లోనూ ఒక్కసారి బీజేపీ, మరోసారి టీడీపీ విజయకేతనం ఎగరేశాయి. ఈ నియోజకవర్గంలో ఎవరికైనా ఒక్కసారే ఛాన్స్. ఆ ఎమ్మెల్యే కూడా రెండోసారి గెలిచిన చరిత్ర లేదు. గత 3 ఎన్నికల్లోనూ ఇదే ఒరవడి. 2019 ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఈ సీటు ఓడిపోయిన వైసీపీ సెంటిమెంట్ ప్రకారం ఈసారి గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తోంది. మరోవైపు టీడీపీతో పొత్తులో భాగంగా ఈ సీటుని బీజేపీ దక్కించుకుని ఎలాగైనా గెలవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. అయితే పైకి రెండు పార్టీలు ఎలా ఉన్నా లోపల మాత్రం భయపడిపోతున్నాయి. దానికి కారణం మాజీ సిబిఐ JD Lakshmi Narayana. ఆయన తన సొంత పార్టీ జై భారత్ నేషనల్ తరపున ఇక్కడి నుండే పోటీకి దిగడంతో ఎవరి ఓట్లకు జేడీ ఎసరు పెడతాడో అని రెండు వైసీపీ కూటమి పార్టీలు టెన్షన్ పడిపోతున్నాయి. వైజాగ్ నార్త్ నుండి కేకే రాజు, బీజేపీ తరపున విషుకుమార్ రాజు పోటీ పడుతున్నారు. గత ఎన్నికల్లో జనసేన తరపున విశాఖ ఎంపీగా పోటీ చేసిన లక్ష్మీనారాయణ చెప్పుకోదగ్గ ఓట్లు తెచ్చుకున్నారు. ఎన్నికల అనంతరం జనసేనకు దూరమై ఈ ఎన్నికలకు కొద్ది నెలల ముందు సొంతంగా జై భారత్ నేషనల్ పార్టీని ప్రారంభించారు. విశాఖలో తన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడమే కాకుండా తాను స్వయంగా విశాఖ నార్త్ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. విశాఖ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారానికి తనకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు లక్ష్మీనారాయణ. గత ఎన్నికల నుంచి మాజీ JD Lakshmi Narayana విశాఖపైనే ఫోకస్ చేసి పనిచేయడం వల్ల ఆయన చీల్చే ఓట్లు ఎవరి జాతకాలు తారుమారు చేస్తాయనే టెన్షన్ ఇరు పార్టీల్లోనూ కనిపిస్తోంది. పూర్తిగా అర్బన్ ప్రాంతమైన ఉత్తర నియోజకవర్గంలో దాదాపు 3 లక్షల ఓటర్లున్నారు. గరవ, తూర్పు కాపు, కొప్పల వెలమ సామాజిక వర్గాల ప్రభావం ఎక్కువ. క్షత్రియులు, మైనారిటీలు కూడా చెప్పుకోదగిన స్థాయిలోనే ఉన్నారు. రాజకీయంగా చూస్తే నియోజకవర్గంలో క్షత్రియుల ఆధిపత్యం ఎక్కువ కనిపిస్తోంది. అందుకే కూటమి, వైసీపీ పార్టీలు తమ అభ్యర్థులుగా రాజులనే బరిలోకి దింపాయి. వీరి మధ్యలో జేడీ జాయిన్ అయ్యారు. ఈ ముగ్గురు హోరాహోరీగా తలపడుతున్న ప్రధాన పోటీ వైసీపీ, బీజేపీ మధ్య కనిపిస్తోంది. ఈ రెండు పార్టీల నేతలు క్షత్రియ సామాజిక వర్గమే కావడం వల్ల బీసీలే గెలుపోటముల్ని డిసైడ్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఆ బీసీలు 2019 ఎన్నికల్లో జేడీకి సపోర్ట్ చేశారు. ఈసారి కూడా ఆయనకే వాళ్ల మద్దతు ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పైగా బాగా చదువుకున్న వారిలో కూడా జేడీ పైన సానుకూల అభిప్రాయం ఉంది. ఈ మధ్య ఆయనకు ప్రాణహాని ఉందంటూ వస్తున్న ప్రచారం కాస్తో కూస్తో సింపతి తెచ్చిపెడుతుంది. దీన్ని బట్టి రెండు ప్రధాన పార్టీలతో సమానంగా జేడీ కూడా ఓట్లు పడే అవకాశం ఉందని చెప్పొచ్చు. మరి ఈ ఓట్లన్నీ వైసీపీ నుండి ట్రాన్స్ఫర్ అవుతాయా, కూటమి పార్టీల నుండి వెళ్లిపోతాయా అనేది ప్రశ్నార్థకం. ఇలా ఓట్లు చీలి ఎవరు ఓడుతారో అనే భయం ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ రెండు పార్టీల్లో ఎక్కువైపోతోంది.